హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఒక స్పెషల్ దర్శనం గురించి మాట్లాడుకోబోతున్నామండి. అదేంటంటే నిమిషాంబ అమ్మవారి ఆలయంలో నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారు మనకి అన్నపూర్ణాదేవి దర్శనం ఇస్తున్నారండి. ఈ రూపంలో మనం ఎప్పుడు వింటుంటాం కదా, అన్నదానం మహాదానం అని. అన్నపూర్ణాదేవి అంటే అదే భావం. భక్తులందరికీ అన్నం తృప్తిగా లభించాలని, ఎప్పుడూ ఆకలితో ఉండకూడదని ఆశీర్వదించే రూపమే అన్నపూర్ణాదేవి రూపం. నిమిషాంబ టెంపుల్లో ఈరోజు అమ్మవారు చాలా అందంగా ఉన్నారు. ఒక చేతిలో అక్షయ పాత్ర, ఇంకొక చేతిలో అన్నం పంచుతున్నట్లు డివైన్ లుక్ ఉంది. అండ్ మనం చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ మనకి శివుడిది విగ్రహం కూడా పెట్టారు. ఇక్కడ దర్శనానికి వచ్చిన అందరూ కూడా ఓం అన్నపూర్ణేశ్వరి మాత అని జపిస్తూ చాలా డివోషన్ వైబ్స్తో నైవేద్యాలు పెడతారు. నవరాత్రుల సమయంలో చాలా గ్రాండ్గా ఇక్కడ అమ్మవారిని రెడీ చేస్తారు. నవరాత్రులో భాగంగా రోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారు మనకి దర్శనమిస్తుంటారు. ప్రజలందరి కోరికలు తీరుస్తూ ఉంటారు. అలాగే అందరూ మొక్కులు మొక్కుకున్న తర్వాత, అవి నెరవేరిన తర్వాత ప్రదక్షిణలు చేయడం అనేది ఇక్కడ సాంప్రదాయం. అండ్ ఈ టెంపుల్లోకి మనకు అందరూ ట్రెడిషనల్ వేర్లోనే రావాలి. అది కూడా అమ్మవారు చూడొచ్చు, మనకి ఎంత ముగ్ధ మనోహరంగా అన్నపూర్ణాదేవి రూపంలో మన కనుల విందుగా ఉన్నారు ఇక్కడ. అండ్ ఈ టెంపుల్లో నవరాత్రుల్లో ఎవ్రీడే మనకి కుంకుమార్చన అనేది జరుగుతూ ఉంటుంది. జస్ట్ 50 రూపీస్కే మనం అమ్మవారి దగ్గర, ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి, ఇక్కడ కుంకుమార్చన చేయొచ్చు. అలాగే ఇక్కడ వడిబియ్యం కూడా సమర్పించడం జరుగుతుంది. వడిబియ్యం అన్నీ కావలసిన అంతా రెడీ చేసుకున్న తర్వాత అమ్మవారికి వడిబియ్యం సమర్పించడం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇలా మనం అమ్మవారికి చీర, గాజులు కూడా సమర్పించుకోవచ్చు. అలాగే ఇక్కడ ఎవ్రీడే హోమం కూడా జరుగుతుంది. ఇలా నవరాత్రుల్లో అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల మనందరికీ మంచి జరుగుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel.